siddipet జిల్లా కోర్టులో lok adalat నిర్వహించారు. ఈరోజు పెండింగ్లో ఉన్న 4000 కేసుల వరకు పరిష్కరించే అవకాశం ఉందని జిల్లా ప్రధాన న్యాయమూర్తి సాయి రమాదేవి తెలిపారు. సంవత్సరాల తరబడి court చుట్టూ తిరిగే బదులు ఇరుపక్షాలు రాజమార్గం ద్వారా కేసులు పరిష్కరించుకోవాలని జిల్లా జడ్జి సూచించారు. 2 సంవత్సరాలుగా భార్యాభర్తలు విడిపోగా మళ్లీ భార్యాభర్తలు రాజీపడి జడ్జి ముందు పూలదండలు మార్చుకుని ఒకటయ్యారు. ఈ కార్యక్రమంలో జిల్లా జడ్జిలు స్వాతిరెడ్డి, చందన, మిలింద్ కాంబ్లి, శ్రావణి యాదవ్, బార్ అసోసియేషన్ అధ్యక్షుడు జనార్దన్ రెడ్డి పాల్గొన్నారు.
ఈరోజు ఈ జాతీయ నేషనల్ లోక్ అదాలత్కి మీరందరూ విచ్చేసినందుకు I welcome everyone, each and everyone. Especially I thank all the advocates who have come forward to settle the matters. I know that when the parties doesn't turn up for settlement, how difficult it is for an advocate to understand, to make them understand and then make them settle the matters. And మీ అందరికీ తెలిసిందే, ఒకసారి సెటిల్మెంట్ అవ్వడం వల్ల మీకు అంటే పార్టీస్కి టైం అనేది సేవ్ అవుతుంది. దీనివల్ల నష్టం అనేది అయితే ఎవరికీ ఉండదు. ఒక 10 సంవత్సరాల పాటు కోర్టుల చుట్టూ తిరిగి తర్వాత మీరు సెటిల్ చేసుకొని ఆ తర్వాత మీరు ఏ అమౌంట్ అయితే మీరు అనుకుంటారో ఆ అమౌంట్ ఒక 10 సంవత్సరాల తర్వాత వచ్చి 10 సంవత్సరాలు మీరు కష్టపడే కన్నా కూడా మరి ఇమీడియట్గా ఈరోజే తీసుకొని ఈ అమౌంట్ని మీరు జాగ్రత్తగా ఒక బ్యాంక్లో వేసుకొని ఆ వచ్చే ఇంట్రెస్ట్ తోటి మీరు కేర్ఫుల్గా జీవితం గడిపితే మీకు ఎంతో టైం సేవ్ అవుతుంది. మీరు ఇక్కడ గడిపే టైం ఇంకేదైనా ఇంకొక బిజినెస్ కానీ ఇంకొక ఉద్యోగం కానీ ఇంకొక విధంగా మీరు ఆ టైంని స్పెండ్ చేయగలిగితే మీరు ఇంకా అమౌంట్ మీరు మీ అంతటా మీరుగానే సంపాదించి.